మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా బుధుడు మిధున రాశిలో ఉన్నాడు. పదిహేడు సంవత్సరాల బుధ మహాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఎలా చెప్తున్నారంటే మనం లగ్నాన్ని బట్టి కాదు, ఇది కన్యా లగ్నమా లేకపోతే వృషభ లగ్నమా వీటితో సంబంధం లేదు. నాలుగో స్థానంలో ఉన్నాడు, ఆరో స్థానంలో ఉన్నాడు, ఎనిమిదో స్థానంలో ఉన్నాడు, వీటితో సంబంధం లేదు. నాకు మిధున రాశిలో బుధుడు ఉన్నాడు, బుధ మహాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని మాత్రమే డిస్కస్ చేద్దాం. అంటే అలా మారితే వేరేలా ఉంటాయి కాదు, ఇదే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. బుధుడింట్లో బుధుడు, బుధుడు బుద్ధికారకుడు, తెలివితేటలకి, అలాగే మనం స్మార్ట్నెస్ అంటారు కదా, ఎప్పుడు ఎలా చేయాలి. కొంతమంది అబద్ధాన్ని కూడా తెలివిగా మేనేజ్ చేయగలుగుతారనమాట. వాళ్ళ అబద్ధాలు ఎవ్వరూ బయట పెట్టకుండా చేసుకోగలుగుతారు, లేకపోతే వాళ్ళు చేసిన పని ఎవ్వరూ కనిపెట్టలేరు. వీటిలన్నిటికీ కూడా బుధుడే, తెలివి అంటే బుధుడు అనమాట. వ్యాపారాలు చేయడం, వ్యాపారాల్లో ఒక మంచి స్థాయికి వెళ్ళడం, దీని అన్నిటికీ కూడా బుధుడి బలం అనేది ఉండాలి. బుధుడు బలం లేకపోతే వాళ్ళకి ఏంటంటే తెలివి అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే లౌక్యం లౌక్యం ఉండదన్నమాట. స్ట్రైట్గా మాట్లాడేయడం, నోటికి ఏది వస్తే అది మాట్లాడేయడం, దానివల్ల ఎదుటి వాళ్ళు అపార్థం చేసుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా బుధుడు బలంగా ఉంటే ఎక్కడ ఎలా తగ్గాలి, ఎక్కడ ఎలా నెగ్గాలి, ఎక్కడ కిందకు దించాలి, ఎక్కడ తల ఎక్కడ పైకెత్తాలి, ఇదంతా బాగా తెలుస్తుంది అనమాట. అయితే మిథున రాశిలో బుధుడు అంటే బుధుడింట్లో బుధుడు ఉండడం చాలా చాలా మంచిది. బుధుడింట్లో బుధుడు ఉన్న వాళ్ళకి బుధమహాదశ పదిహేడు సంవత్సరాలు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. విజయవంతంగా ఈ టైంలో కనుక ఒకవేళ చదువులు చదువుకునే టైంలో వస్తే చక్కగా ఆ చదువులు కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. లేదంటే ఏదైనా ముప్పై ఏళ్ళ తర్వాత, పాతికేళ్ల తర్వాత వచ్చినప్పటికీ కూడా ఎక్కువగా ఏదైనా సాధించాలి, నాకంటూ గుర్తింపు తెచ్చుకోవాలి అని కొత్త కొత్త విషయాలు కనిపెట్టడం. అంటే పాత రోజుల్లో అయితే ఏదైనా గ్రంథాలు రాయటం, బుక్స్ రాయడం ఫేమస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బుక్స్ లేవు, గ్రంథాలు లేవు, అంతా ఆన్లైన్ అయిపోయింది. కాబట్టి ఏంటంటే సాఫ్ట్వేర్ కోర్సుల్లో కోడింగ్లు, లేకపోతే పిహెచ్డి చేయడం, కొంతవరకు వీళ్ళు సాధించినవి నలుగురికి ఉపయోగపడేలా ఉంటుంది. అయితే ప్రతిదీ కూడా ఇంజనీరింగ్ బోల్డ్ మంది చదువుతున్నారు, డాక్టర్ బోల్డ్ మంది చదువుతున్నారు, అన్నీ కూడా చాలామంది చదువుతున్నప్పటికీ కూడా ఇలా మిథున రాశిలో బుధుడుండి బుధ మహాదశ చదువుతున్న వాళ్ళకి ఒక ప్రత్యేకత అంటూ ఉంటుంది. వాళ్ళు ఏదో టాప్ టాప్ స్టూడెంట్లు కాకపోయినా, వందకు తొంభై తొమ్మిది రాకపోయినా వీళ్ళకి ఏంటంటే వీళ్ళ పద్ధతి నలుగురిని ఆకర్షిస్తుందన్నమాట. ఒకవేళ వీరు టీచింగ్ ఫీల్డ్లో ఉంటే మాత్రం ఆ స్టూడెంట్లందరికీ కూడా వీళ్ళు చెప్పేది బాగా అర్థమవుతుంది. వీళ్ళ లాజిక్లన్నిటికీ కూడా వాళ్ళు ఇన్స్పైర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా వీళ్ళ వల్ల ఈ బుధ మహాదశలో కొంతమంది వాళ్ళ గోల్స్ని చేంజ్ చేసుకుని ఒక డైరెక్షన్ అనేది సెట్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అయితే నాకేంటి యూజ్ అనుకుంటే మాత్రం ఈ బుధ మహాదశలో కొంతవరకు స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ కూడా, మిగతా గ్రహాల ఎఫెక్ట్ ఉన్నప్పటికీ కూడా మీరు అనుకున్న దాని మీద స్టాండ్ అయ్యి ముందుకు వెళ్తే మాత్రం ఈ బుధ మహాదశ లాస్ట్కి వచ్చేసరికి కూడా మంచి పొజిషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది, మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది మొత్తం పదిహేడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఒకటి రెండు సంవత్సరాల నుంచి మనకి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి సాధించాలి, సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అప్పటి నుంచి స్టార్ట్ చేయడం వలన ఏదైనా సరే ఒక ఐదు ఆరు ఏళ్ళు పడుతుంది కాబట్టి వాటిల్లో స్ట్రగుల్ చేస్తారు. ఖచ్చితంగా రాజకీయాల్లో ఉన్నా, లేకపోతే వ్యాపారాల్లో ఉన్నా, ఉద్యోగాల్లో ఉన్నా ఒక మంచి స్థాయికి చేరే అవకాశం ఉంటుంది. కీర్తిని పొందడం, సంతానం వలన లాభాలు కలగడం, భార్య వలన సంతోషం, ఇలాంటివి కూడా బుధమహాదశలో పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ బుధమహాదశ జరుగుతున్న పదిహేడు సంవత్సరాల కాలంలో సంపాదనకు సంబంధించి వినూత్నమైన పోకళ్ళు ప్రారంభించడం వలన ఖచ్చితంగా వాటి నుంచి కూడా మంచి రిజల్ట్స్ అనేవి చూసుకునే అవకాశం ఉంటుంది. ఇక మనకి ఈ మిథున రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. మృగశిర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం. ఒకవేళ మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతి, ఈ నక్షత్రంలో కనుక బుధుడు ఉన్నట్లయితే ఈ ఎనర్జీ బుధుడి యొక్క ఇంటెలిజెన్స్ రెండూ కలవడం వలన ఈ బుధమహాదశలో తొందరగా విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా దాని మీదే ఉంటుందన్నమాట కాన్సన్ట్రేషను. కుజుడు ఎప్పుడు కూడా పద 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 పరిగెత్తమంటాడు, తొందరగా సాధించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆరుద్ర నక్షత్రం, రాహు నక్షత్రంలో కనుక ఈ బుధుడు వస్తే మాత్రం కొంతవరకు ఏంటంటే వ్యసనాలు, వ్యామోహాలు, వీటి మీద ఆసక్తి ఉండడం, ఇవి రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అన్నట్టుగా కొంచెం వాయిదా వేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పునర్వసు నక్షత్రం, గురువు నక్షత్రంలో బుధుడు వస్తే కూడా మంచి టాలెంట్ ఉంటుంది. మీరు మీకు ఆర్టిస్టిక్ టాలెంట్స్ ఉంటాయన్నమాట. సినీ రంగం లేకపోతే టీవీ రంగం, ఇందులో ఉన్న డా మిమిక్రీ, యూట్యూబ్ ఛానల్స్, వీటిల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఇంతవరకు చెప్పిన వాటితో పాటు అంటే కొంచెం వినూత్నంగా మార్చే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద మిథున రాశిలో బుధుడు ఉంటే బుధమహాదశ పదిహేడు సంవత్సరాలు కూడా ఎక్సెప్ట్ బుధుడిలో రాహు, బుధుడిలో కేతువు వచ్చినప్పుడు, బుధుడిలో శుక్రుడు, ఈ మూడు దశలు అంతర్దశలు తప్ప మిగతా దశలు అంతర్దశలు అన్నీ కూడా చక్కగా యోగిస్తాయి. అలాగే ఒకవేళ ఇక్కడ రాహుతో కానీ కేతుతో కానీ బుధుడు కలిసి ఉంటే, అంటే పాపగ్రహాలతో బుధుడు కలిసి ఉంటే కొంతవరకు ఏంటంటే నెగిటివ్ ఎఫెక్ట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే ఇవి సాధిస్తున్నప్పటికీ కూడా అనవసర గర్వం, ఎవరిని లెక్క చేయకపోవడం, మనం మన మన పరిస్థితిని మనమే ఎవడో చెడగొట్టక్కర్లేదన్నమాట, మనమే చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు ఇక్కడ బుధుడు రాహుతో కానీ కేతుతో కానీ కలిసి ఉంటే తప్పకుండా బుధమహాదశ రాగానే రెమెడీలు చేసుకోవడం చాలా చాలా మంచిది.